అవని శ్రీకర్ తన కన్న కూతుర్ని వెతుక్కుంటూ ఒక ఆశ్రమంకు వెళ్తారు. అక్కడ తన కన్న కూతురు లేదని తెలిసి ఇది ఆశ్రమం మెయింటెనెన్స్కి ఉంచండి అని చెప్పి ఒక చెక్కుని ఆశ్రమం వాళ్ళకి అవని శ్రీకర్ ఇస్తూ ఉంటారు. అవని శ్రీకర్ దగ్గర చెక్కు తీసుకున్న ఆశ్రమం వాళ్ళు thank you అండి అని చెప్పి చెప్తూ ఉంటారు. ఇక ఆశ్రమంలో ఉన్న పిల్లలు అవని శ్రీకర్ దగ్గరకు వచ్చి మీలాంటి మంచి తల్లిదండ్రులు దొరకటం మీ పాప చేసుకున్న అదృష్టం అండి అని చెప్పి అంటూ ఉంటే అవని శ్రీకర్ బాధపడుతూ ఉంటారు. త్వరలోనే మీ పాప మీ దగ్గరికి చేరాలని మేము అందరం కోరుకుంటాము అని ఆశ్రమం పిల్లలు అవని శ్రీకర్కి చెప్తూ ఉంటారు. మరోవైపు అక్షయ తన రూమ్లో ఉండి వేదవతి ముగ్గుల పోటీలో గెలిచినందుకు అక్షయ్కు ఇచ్చిన బహుమతితో ఆడుకుంటూ ఉంటుంది. అప్పుడు శౌర్య అక్షయ్ను చూస్తుంది. కోపంగా అక్షయ్ దగ్గరకు వస్తుంది. అక్షయ్ చేతిలో ఉన్న బహుమతిని విసిరి కొడుతుంది. దాంతో బహుమతి పగిలిపోతుంది. అప్పుడు వేదవతి వచ్చి ఇది ఎలా పగిలిందే అని చెప్పి అడుగుతూ ఉంటుంది. పగల్లేదు గ్రాని, అక్షయే విసిరి కొట్టింది అని చెప్పి శౌర్య వేదవతికి చెప్తూ ఉంటుంది. ఇక వేదవతి అక్షయ్ వైపు కోపంగా చూస్తూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.